ఏ తీరుగ నను దయచూసెదవో ఇనవంశోత్తమ రామ. నా తరమా భవసాగర మీదను దళిన దళే నళిన దళే క్షణ రామ. శ్రీ రఘునందన సీతారమణ శ్రీతజన పోషక రామ. కారుణ్యాలయ భక్త వరద నిన్ను గన్నది కానుపు రామ. మురిపముతో నా స్వామిని నీవని ముందుగా తెల్పితి రామ. మరువక ఈ కనకభిమానముంచుని మరుగుజొచ్చితిని రామ. క్రూర కర్మములు నేరగ చేసిది నేరములెంచకు రామ. దారిద్ర్యము పరిహారము సేయవే దైవ శిఖామణి రామ. గురుడవు నీ మది దైవము నీవను నూరు శాస్త్రంబులు రామ. గురువు దైవమని ఎరుగక తిరిగెడి క్రూరుడవైతిని రామ. తాండవమున నకలాండ కోటి బ్రహ్మాండ నాయక రామ. వందనమున నీ నామము దలచిన బ్రహ్మానందము రామ. వాసవ కమల భవ మరనందిత వారిధి వందన రామ. భాసురవర సద్గుణములు గల్గిన భద్రాద్రీశ్వర రామ. ఏ తీరుగనను దయచూసెదవో ఇనవంశోత్తమ రామ. నా తరమా భవసాగర మీదను నళిన దళే క్షణ రామ. వాసవనుత రామదాస పోషక వందనమయోధ్య రామ. దాసార్చితమా కభయమొసంగ విధాసరథీ రఘురామ. ఏ తీరుగనను దయచూసెదవో ఇనవంశోత్తమ రామ. నా తరమా భవసాగర మీదను నళిన దళే క్షణ రామ.